హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే ఫిష్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. తయారు చేసే విధానం స్కిప్ చేయకుండా ఉండండి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం ఫిష్ అంతా క్లీన్ చేసుకున్నాము. ఒక ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకొని బాగా నీట్గా కడుక్కోవాలి చూడండి. త్రీ టైమ్స్ కడిగి పెట్టుకునే ఫిష్ అన్నీ బాగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. త్రీ టైమ్స్ కడుక్కోవాలి. ఇలా వాటర్ వేసి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా త్రీ టైమ్స్ కడిగి పెట్టుకోవాలి చూడండి. ఫిష్లన్నీ కడిగిన తర్వాత ఇప్పుడైతే మనం కొంచెం ఒక గిన్నెలోకి చింతపండు నానబెట్టుకున్నాము. తగినంత చింతపండు నానబెట్టుకున్నాము. ఇప్పుడు మసాలా ఐటమ్స్ ఇవన్నీ కావాలి చూడండి. టమోటాలు ఇవన్నీ వేసి ఫస్ట్ కొబ్బరి వేసి ఎల్లిపాయలు, కొబ్బరి, ధనియాలు వేసుకున్నాం మనమైతే మిక్సీలోకి. ఇవి మెదిగిన తర్వాత కొత్తిమీర, టమోటా యాడ్ చేస్తాము. మసాలా పేస్ట్ అయితే రెడీ అయింది చూడండి. మిక్సీకి వేసేసినాను. మసాలా అయితే రెడీ అయింది కదా. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కట్ చేసి పెట్టుకునే ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు కొంచెం బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు మగ్గిన మగ్గినాయి కదా. ఇప్పుడైతే టమోటాలు యాడ్ చేద్దాం. టమోటాలు బాగా మగ్గిన తర్వాత కొంచెం రాళ్ళుప్పు, సరిపడేంత పసుపు, అలా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత తగినంత కారం రెండున్నర స్పూన్లు వేస్తున్నాను చూడండి నేనైతే. మీకు స్పైసీ ఎక్కువ తింటారంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. బాగా కలుపుకోవాలి అడుగు అంటుకోకున్నట్ల. ఇప్పుడైతే మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, మసాలా అంతా యాడ్ చేసుకోవాలి. అవి మిక్సీ గిన్నెలో ఉంటాయి కదా, అది కూడా వేసేసుకోవాలి కొన్ని వాటర్ వేసేసుకొని. ఇప్పుడైతే మసాలా కొంచెం సేపు మగ్గాలి. ఇలాగ నూనె అంతా బాగా తేలాలి చూడండి. ఇలాగ నూనె అంతా తేలిన తర్వాత మనం ఎప్పుడైతే ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకు తగినన్ని నీళ్ళు వేసుకున్నాము. నీళ్ళు వేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు మనం నానబెట్టుకుని తింటాం కదా, అది చింతపండు చింతపండు గుజ్జు కూడా వేసేద్దాము. పిచ్చికలు పక్కకు తీసేసి ఒకే చింతపండు నీళ్ళు ఒకటే వేయాలి చూడండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి మనకు అడుగు అంటుకున్నట్లు. ఇప్పుడైతే ప్లేట్ ముజ్జి అవి ఉడికేంత వరకు మసాలా అవి నీళ్ళు ఉడికేంత వరకు మసాలా ఐటమ్స్ ఇప్పుడైతే ఫిష్లన్నీ యాడ్ చేసేద్దాము.
ఇలాగ అన్ని ఫిష్లు వేసిన తర్వాత అవైతే ఉడికించుకున్నాము. బాగా కలపెట్టుకొని జస్ట్ ఒక పది నిమిషాల్లో ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలాగా ఎప్పుడంటే చెడబడ తిప్పకూడదు, నిదానంగా తిప్పాలి. ఫిష్ అంతా తుణుకలు తుణుకలు అయిపోతుంది. నిదానంగా తిప్పుకోవాలి ఫిష్ ఉడికేటప్పుడు. ఇప్పుడైతే నూనె అంతా తేలింది కదా పైనకి, ఫిష్ కర్రీ అయితే రెడీ అయింది చూడండి. ఒక ప్లేట్ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాం. ఫిష్ కర్రీ అయితే ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ కర్రీ అయితే రెడీ అయింది. మా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. చపాతీలేకి కానీ ఎంతో టేస్టీగా ఉంటుంది.